సంఘం నాకు దేవుడిచ్చిన సంఘం. అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా happy happy Christmas, merry merry Christmas. అందరికీ వందనాలు. లలితాబాయి అమ్మగారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఇందాక మనం చదువుకున్నట్టు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. మొట్టమొదటిగా దేవుడికే మహిమ కలుగునుగాక. ఆ తర్వాతే మన ప్రస్తావన వచ్చింది. ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద. కానీ ఇప్పుడు ప్రస్తుతం నెల్లూరులో లేనిది పీసే, సమాధానం లేదు. అమ్మో, ఎక్కడ చూసినా హత్యలే. 10 తర్వాత పోలీసు వాళ్ళే ఉంటున్నారు రోడ్ల మీద. భయం, ఆందోళన, కంగారు, అంతా చీకటే. ఎక్కడ ఎవరిని చంపుకుంటున్నారో తెలియడం లేదు. ఎక్కడ చూసినా గొడవలే. ప్రపంచమంతా కూడా గొడవలతోనే ఉంది, యుద్ధ వాతావరణం. There is no peace. ఎక్కడ సమాధానం లేదు. పాలస్తీనా, యెరూషలేము, ఇక్కడంతా యుద్ధాలే జరుగుతున్నాయి దేశాల్లో. మనుషులకు మనుషుల మధ్య కూడా సమాధానం లేదు. అత్త కోడళ్ళు అయితే మరీ దారుణమైపోయారు. ప్రతి ఇంట్లో గొడవలే. ప్రపంచంలో గొడవలంటే సరే, మనుషుల మధ్య మనుషుల మధ్య గొడవ అంటే సరే, చివరికి ఇళ్లల్లో కూడా ఏం జరుగుతున్నాయి? భర్తలుని భార్యలు చంపేస్తున్నారు. నేను మిమ్మల్ని ఏం అనట్లేదు, నేను మామూలుగా జరిగే చెప్తున్నాను. భార్యల్ని భర్తలు చంపేస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా అక్రమమే, అన్యాయమే. There is no peace. కానీ మనకి ప్రవచనం ఉంది, వాగ్దానం ఉన్నది. ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీదనే, భూమి మీదనే ఉంది మన నెల్లూరు కూడా. చెప్తా హల్లెలూయా. మీ ఇంట్లో సమాధానం ఉండును గాక. అలా ఆమేన్ అనగానే సమాధానం వచ్చేస్తే బాగుండు, అలా రాదు. దానికి కొంచెం వెల చెల్లించాలి. ఎక్కడ చూసినా కంగారే ఉంది, భయమే ఉంది, ఆందోళన ఉంది. ఈరోజు కొడుకు గురించి భయం, కొంతమందికి భర్త గురించి భయం, కొంతమందికి ఆరోగ్యం గురించి భయం, కొంతమందికి వ్యాపారం గురించి భయం, కొంతమందికి ఫ్యూచర్ గురించి భయం. ఏదో ఒక భయం మనల్ని వెంటాడుతూనే ఉంది. మనం భయపడుతూనే ఉన్నాం.
ఇప్పుడు పండగ అంటున్నాం కానీ, హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అన్నాం కానీ ఏదో భయం ఉంది లోపల. ఆ భయం అంతా ఒక అరగంటలో దేవుడు తీసివేయబోతున్నాడు. చప్పట్లు కొట్టి దేవుడికి వందనాలు ఏమైనా హల్లెలూయా అని కూడా చెప్తారా? హల్లెలూయా. భయం పోవునుగాక. భయం పోయిన క్షణమున హ్యాపీ హ్యాపీ క్రిస్మస్. భయంతో ఏమి హ్యాపీ క్రిస్మస్? బాధతో ఏమి హ్యాపీ క్రిస్మస్? ఏదో దిగులుతో ఏమి హ్యాపీ క్రిస్మస్? చాలామంది ఈ కంగారులోనే, ఆందోళనలోనే బతుకుతూ ఉన్నారు. చాలామంది కోర్టులకు వెళ్తున్నారు పీస్ కోసం, పోలీసు వాళ్ళని ఆశ్రయిస్తున్నారు సమాధానం కోసం, పరిష్కారం కోసం. చాలా ఖర్చు పెడుతున్నారు సమాధానం కోసం. సమాధానాన్ని కొనుక్కోలేం, యేసయ్య ద్వారా పొందుకోగలము. ఆమెను కూడా అనలేకపోయారు. అందరికీ సమాధానం కలుగునుగాక. యేసు ప్రభు వెళ్ళిపోతున్నప్పుడు చాలాసార్లు ఈ మాట చెప్పాడు. ప్రత్యక్షమైన ప్రతిసారి మీకు సమాధానము కలుగు, మీకు సమాధానము, మీకు సమాధానము. మీరు ఒక్కసారి కూడా చెప్పలేకపోయారు మీకు సమాధానము. ఇప్పుడు ఏం కావాలి మనకి? డబ్బులా, ఆరోగ్యమా, లేదంటే ఇల్లులా, వాకిళ్ళ, ఆస్తిపాస్తులా? ఫస్ట్ ఏం కావాలా? సమాధానం. అది లేకుండా ఎన్ని ఉన్నా కూడా సున్నా. తండ్రి అయిన దేవుడు యేసు ప్రభుని మనకి బహుమతిగా ఇవ్వడమే కాదు, యేసయ్యతో పాటు సమాధానం కూడా ఇచ్చాడు మనకి. పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయండి, డబ్బులు ఉంటాయండి, వైభవం ఉంటుందండి, అంతే ఉంటుందండి, కానీ భర్తకి భార్యకి మధ్య ఏముండదు? సమాధానం ఉండదు. పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య ఏముండదు? చెప్పాలి గట్టిగా. ఇంకా మా అన్నోళ్ళ పరిస్థితి అయితే చెప్పబల్లా. ఇటుపక్క భార్య, ఇటుపక్క అమ్మ, మధ్యలో సిలువ వేయబడి ఉంటారు వీళ్ళు. భార్యనేమనలేం, ఇటుపక్క అమ్మనేమనలేం, వాళ్ళ మధ్యలో నలిగిపోయి 40కే సమాధానం లేదు. కొంతమంది అన్నోళ్ళు ఇంటికి కూడా వెళ్ళరు తొందరగా. ఎందుకు వెళ్ళరో నన్ను అడగబాకండి. సమాధానం లేదు. ఎక్కడ చూసినా గొడవలు, గొడవలు, గొడవలు. కానీ యేసు ప్రభు జీవితాన్ని చూస్తే 33.5 సంవత్సరాలు సమాధానంతో బ్రతికింది ఆయనే. చప్పట్లు కొడదాం యేసు ప్రభుకి. ఆయన పడవ మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ పడవ తుఫానికి గురైంది. ఆ తుఫాన్లో పడవ మునిగిపోతుంది, కొట్టబడుతుంది, గాలి వేగంగా వీచిపోతూ ఉంది. శిష్యులందరూ కూడా తమ ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకున్నారు. శిష్యులకి ఆ పడవ సమాధిలా కనపడింది. యేసయ్యకి ఆ పడవ ఉయ్యాల్లాగుంది. ఏం చేస్తున్నాడు పడవలో? ఊగుతున్నాడా?
ఏంటండి, సముద్రంలో తుఫానుల్లో కూడా నిద్రపోయే దేవుడు యేసు ప్రభు వారు మాత్రమే. ఇద్దరు కొట్టారు చప్పట్లు, వందనాలు వాళ్ళకి. తుఫానుల్లో కూడా నిద్రపోతున్నాడు, హల్లెలూయా. తుఫాన్లో కూడా హాయిగా నిద్రపోతున్నాడు, హల్లెలూయా. ఎంత పీసో చూడండి. కానీ శిష్యులు మాత్రం ఏమంటున్నారు? అయిపోయాం ఈరోజే, ప్రభు నా ఆత్మ నీ చేతికి అప్పగించున్నాను ఆయన. ఏడే ఉన్నాడు ఆయన, నిద్రపోతున్నాడు ఆయన. ఎందుకంటే యేసు ప్రభుకు తెలుసు, నా తండ్రి చిత్తం లేకుండా అంత ఈజీగా సాతాను నన్ను ముంచలేడు, చంపలేడు. ఎంత పీసో చూడండి, ఎంత విశ్వాసమో చూడండి. తుఫాన్లు మీ ఇంటిని కొట్టినా, అనారోగ్యాలు మీ ఇంటిని చుట్టినా, సాతాను శక్తులు మీ ఇంట్లోకి చొరబడి ఇబ్బంది పెడుతున్నా, మీరు హాయిగా నిద్రపోయే సమాధానమును దేవుడు దయచేయునుగాక ఇప్పుడే యేసునామములో. చప్పట్లు కొట్టిన వాళ్ళకి సమాధానం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కానీ చిన్న చిన్న వాటికే మనం ఎందుకు కంగారు పడిపోతున్నాం? చిన్న చిన్న వాటికే ఎందుకు భయపడిపోతున్నాం? అసలు ఏమీ జరగదు, జరిగిపోయినట్టు ఊహించుకొని ఆలోచించుకొని ఎందుకు మనం దిగులు పడుతున్నాం? 10,000 మంది దండెత్తి మోహరించినను నేను, తర్వాత మీరు చెప్తారా నేను ఆగి నాకు రాక కాదు. 10,000 మంది దండెత్తి మోహరించినను నేను పండుకుంటాను, నిద్ర కూడా వస్తుంది, ఉదయం కూడా లేస్తానన్నాడు భక్తుడు. చెప్పలేకపోయారు హల్లెలూయా. హల్లెలూయా చెప్పండి చాలు. అదే మనం 10,000 సమస్యలు పక్కన పెడితే ఒక్క సమస్య రాత్రి వచ్చి ఏదైనా ఇబ్బంది వచ్చి కొంచెం బాగలేదంటే రాత్రికి ఉంటానో ఉండనో, ఉదయం లేస్తానో లేనో, నేను పండుకుంటా, నిద్ర కూడా వస్తుందంట. ఎన్ని సమస్యలు ఉన్నప్పుడు చెప్పాం కదా, ఎన్ని సమస్యలు? 10,000 సమస్యలు దండెత్తి మోహరించి నన్ను పండుకుంటాడంట, ఏమొస్తుందంట? ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలామంది నిద్రపోరు. Because ఇంట్లో ఏముంది చెప్పండి అక్క, ఏముంది ఇంట్లో? ఏదో చిన్న ప్రాబ్లం. చెప్పారు కదా నీకు పాస్టర్ గారు, వాళ్ళ అత్తమ్మ గారు 4th stage cancer కూడా దాటిపోయిందంట. పొద మండుతూ ఉన్నది, కానీ ఆ పొద పౌలు శరీరంలో ముళ్ళు ఉంది, ఆ ముళ్ళు పౌలునేమి చేయలేకపోయింది. ఎందుకంటే ముళ్ళు కంటే మోస్ట్ పవర్ఫుల్ దేవుని కృప ఉన్నది పౌలు గారికి. ఆ కృప మీ మీద ఉన్నది ఉదయం, హల్లెలూయా. ఆ సమాధానం ఉన్నది మన మీద, హల్లెలూయా. యేసు ప్రభు వారు భయపడలా, శిష్యులు ఎవరు భయపడలా, చెరసాల్లోకి వేసినా కూడా భయపడలా, చెరసాలను కూడా స్తుతిశాలగా మార్చారు మనోళ్ళు. తెల్లవారితే పేతురు తల తెగ నరకబడాలి. ఎప్పుడు కొంచెం ఉండాలి మీరు వేగంగా, సమయం ఉందో లేదో నాకు సమయం చెప్పాలా, thank you అన్న.
తెల్లవారితే తల తెగ నరకబడాలి, సంతకాలు అయిపోయాయి, జారీ చేయబడింది రాజుగారి ఆజ్ఞ, అందరూ కాపలా ఉన్నారు. లోపల ఉన్నోడు తెల్లారితే చచ్చిపోతాడు, లోపల ఉన్నోడు నిద్రపోతాడా? నిజం చెప్పండి. చొక్కా తీసేసి గాలి రావట్లేదని ఇద్దరి మధ్య హాయిగా నిద్రపోతున్నాడు. హల్లెలూయా. గాలి రావట్లేదని పేతురు గారు అపోస్తుల కార్యం 12వ అధ్యాయం మీరు చదివితే హాయిగా నిద్రపోతున్నాడు. ఎందుకో చెప్పమంటారా? యెహోవా నా కాపరి, ఆయన పర్మిషన్ లేకుండా నా తలలో వెంట్రుక కూడా రాలదు. దేవుడి పర్మిషన్ ఉండాలి, దేవుడి చిత్తం ఉండాలి, దేవుడి అనుమతి ఉండాలి. దేవుని అనుమతి లేకుండా నన్ను కానీ నా కుటుంబాన్ని కానీ తాకడానికి సైతానికి అధికారం లేదన్నోళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టి వందనాలు చెప్పండి. మరి ఎందుకు భయపడుతున్నారు? మరి ఎందుకు భయపడుతున్నారు? మరి ఎందుకు హాయిగా ఉండలేకపోతున్నారు? సమస్యలు ఉంటాయి, సమస్యల్లో వెళ్ళాల్సిందే. నువ్వు జలములలో బడి నడుచున్నప్పుడు అగ్ని మధ్య ఆ జ్వాలలు నిన్ను ముంచలేవు, ఆ అగ్ని జ్వాలలు నిన్ను ఎందుకు? I am with you Immanuel. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు అని పక్కనోళ్ళకి చెప్పండి. అన్న కూడా నాకు చెప్తాడు, అన్నకి ఎలాగో తోడుగా ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా. ఇప్పుడు మీకు పీస్ వస్తుందా? చివరిలో చెప్తా ఎలా వస్తుందో పీస్. సింహాల బోన్లోకి వేసినప్పుడు ఏం భయపడలా. సింహాలు కూడా ఉపవాస ప్రార్థన చేసాయి ఆ రాత్రి. హల్లెలూయా. అగ్ని మధ్యకి వెళ్ళినప్పుడు భయపడలా. వాళ్ళ గుండెల్లో ఎంత ధైర్యమో చూడండి. సజీవంగా తగలబెడతారని చెప్పిన ఏడంతలు అగ్నిని పెంచినా ఏం చేశాడు నెబుకద్నెజరండి? అగ్నిని ఏడంతలు ఏం చేశాడు? పెంచితే హెబ్రీ 11లో ఉంటుంది, దేవుడు అగ్నికున్న బలాన్ని కూడా చల్లార్చాడంట. హల్లెలూయా. అగ్నికి బలం ఉంది, కాల్చే బలం. ఆ బలాన్ని కూడా దేవుడు ఏం చేశాడంటనా? నువ్వు నమ్మితే సైతానుకున్న బలాన్ని నీ జీవితంలో తగ్గించే దేవుడు ఉన్నాడు. అనారోగ్యానికి ఉన్న బలాన్ని తగ్గించునుగాక. ఏదైతే సైతాను శక్తులు పనిచేస్తున్నాయో తగ్గించే దేవుడు ఉన్నాడు. నువ్వు పీస్ని కోల్పోనవలసిన అవసరం లేదు. 5 రెట్లు 2 చేపలు ఉన్నది ఎంతమంది? గట్ట టక టక చెప్పండి దయచేసి. మిమ్మల్ని అడిగేంత గొప్ప కాదు, అయినా దయచేసి కరుణించండి. ఉన్నది ఆహారం ఎంత? తినాల్సిన వాళ్ళు ఎంతమంది? పురుషులు ఒక్కొక్కరికి ఒక్కొక్క భార్య వేసుకున్నా ఎంతమంది అవుతారు? ఒక్కొక్కరిని వేసుకోండి చాలు. 10,000. 10,000 మందికి ఇద్దరు పిల్లల్ని వేసుకుంటే టక్కని చెప్పాలి కొయిరోళ్ళు. 20,000 మంది. ఉన్నది ఎంత?
నా భార్య తరపున బంధువులు 10 మంది ఇంటికి వచ్చి నేను ఒక 1.5 కేజీ చికెన్ తీసుకెళ్తే మిగతా కేజీ నా దగ్గర తీసుకుంటుంది. మీకు అర్థమైందా? మిగతా మాంసం నా నుండి తీసుకుంటుంది, అంతే కదా. మా ఊళ్ళో వస్తే ఇంత తక్కువ తీసుకొస్తావా నువ్వు, అది కూడా వేస్ట్ చేసుకొని వస్తావా, ఇదంతా తోలే వేస్ట్ అంటారు. ఉన్నదేమో 20,000 మంది, తినడానికి ఉన్న ఆహారమేమో శిష్యులు కంగారు పడిపోతున్నారు, ప్రభువా పంపించేసే వీళ్ళని ఇంటికి, ఇంతమందికి ఆహారం ఎక్కడ తీసుకొస్తాం, ఇప్పుడు మనకాడ అంత డబ్బు లేదు, పంపించే కంగారు. ఆయన మాత్రం పీస్ఫుల్గా ఉన్నాడు, ఏం టెన్షన్ పడలా, ఏం కంగారు పడలా. మీ దగ్గర ఏముంది తీసుకురండి, కంగారు పడబాకండి రా, కూర్చోబెట్టండి, అందరిని కూర్చోబెట్టండి. చేతులు పైకెత్తాడు, తండ్రి అంతే. దించుతా ఉంటే వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి. అక్కడ రాయబడిన మాట తృప్తిగా అనండి ఒకసారి. ఆ మామూలు ఉప్మాను పులిహోర కాదండి, చేపల కూర చపాతీలు అంటే గుడ్ కాంబినేషన్. తృప్తిగా తిన్నాక కూడా 12 గంపలు మిగిలేటట్టు చేశాడు యేసు ప్రభు వారు. కొంచెం చప్పట్లు కొడదాం యేసు ప్రభుకి క్రిస్మస్ దినాన. ఈ గొప్ప దేవుడికి మహిమ కలుగునుగాక. సమస్య పెద్దది, సమాధానం చిన్నది. టెన్షన్ పడలా. ఎదురుగా గొలియాతున్నాడు, దావీదు టెన్షన్ పడలా. కానీ ఈరోజు మీ ఇంట్లో సమస్య ఉంది, ఎదురుగా సమస్య ఉంది, ఉద్యోగంలో సమస్య ఉంది, నువ్వు టెన్షన్ పడుతున్నావు, నువ్వు బాధపడుతున్నావు, దిగులు పడుతున్నావు. సిఎస్ లూయిస్ గారు ఒక మాట అన్నారు, చింతించేవాడు క్రైస్తవుడు కాడు, క్రైస్తవుడు చింతించడు. చెప్తారా ఆ మాట ఒకసారి నాకు? ఎంతమంది చింతించడం లేదు చేయి చూపించండి. అబద్ధాలు ఆడొద్దు, అక్కోళ్ళు ఒక్కరు చేయొత్తలు నిజం చెప్పారు అక్క మీరు. చింతలేదిక యేసు అది పాడితే అంత చింతతోనే పాడతారు. ఆ పాట కూడా చింతతోనే పాడతారు. క్రైస్తవుడు చింతించడంట. హల్లెలూయా. సమస్యలు తీసేశాక చింత లేదంటే ఎవరైనా ఉంటారు. సమస్యల్లో కూడా సంతోషించేవాడే క్రైస్తవుడు. సమస్యల్లో కూడా ఆనందంగా ఉండేవాడే క్రైస్తవుడు. కష్టాల్లో కూడా హ్యాపీగా ముందుకెళ్తాడు. అటువంటి పీస్ మనకి ఎందుకు లేదు? యేసు ప్రభు లాంటి జీవితం మనం ఎందుకు జీవించలేకపోతున్నాం? ఆ ధైర్యం ఎందుకు మిస్ అయ్యాం? ఆ సమాధానం ఎందుకు కోల్పోయాం? ఎందుకు సమస్యలు మనల్ని కృంగతీస్తున్నాయి, నిరుత్సాహపరుస్తున్నాయి, ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు? శాడిస్ట్ లాంటి భర్త ఉంటాడు, ఎటువంటి హృదయం కలిగిన వాళ్ళనైనా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. ఇలాంటి భర్త ఉన్నాడు, ఇలాంటి భార్య ఉంది, నాకు ఆర్థికంగా బాగలేదు, నాకు అన్ని విషయాలు బాగలేదు, ఇది బాగలేదు, అది బాగలేదు, దిగులు పడిపోతూ ఉన్నారు. ఎందుకు కొనసాగలేకపోతున్నారు? మన క్రైస్తవులు పూర్వీకులు జీవించినట్టు మనం ఎందుకు జీవించలేకపోతున్నాం? 5 రొట్టెలు 2 చేపలు, 20,000 మంది ఉన్నది. సమాధానం చిన్నదే, కానీ చివరికి ఏమైంది? సమాధానం ఇంకా ఉంది. 12 గొంపలు తినాల్సిన వాళ్ళు ఎవరు? ఎలా తిన్నారు చెప్పండి, కొంచెం గట్టి చెప్పండి. ఈ మధ్య మా బంధువులు ఫంక్షన్కి ఒకటి వెళ్తే ప్రేయర్ అయిపోయింది. నా భార్య వచ్చి, బుజ్జి మనం తొందరగా భోజనం చేద్దాం, మటన్ బిర్యానీ అల్లెలూయా అనింది. సరే నేనుండి అప్పుడే ఎందుకులే, అసహ్యంగా ఉంటే తొందరగా వెళ్తే లాస్ట్లో వెళ్దామని లాస్ట్లో తీసుకొని వెళ్తే రసము తెల్లన్నం తప్ప ఏం లేదు. ఇంకప్పుడు నా భార్య ఏమనిందో మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. ఇంకెప్పుడు చివరిలో వెళ్ళకూడదన్న పాఠం నాకు అప్పుడే బోధపడినది. అందుకే ప్రేయర్ మీటింగ్లో ఎప్పుడైనా చివరిలో కూర్చోవాలి, ఎందుకంటే విందులో ముందుగా ఉండొచ్చు. కానీ యేసు ప్రభు భోజనం పెడితే తృప్తిగా తిన్నాక కూడా ఇంకా 12 గంపల్లో చేపల కూర చపాతీలు అలాగే ఉన్నాయని మీకు తెలియజేస్తున్నా ప్రియులారా. ఇప్పుడు భోజనాలు ఉన్నాయో నాకు తెలియదు, మీరేమి, నేను అప్పుడు సంగతి చెప్తున్నా. ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం, ముందుకెళ్దాం. హల్లెలూయా. ఆయన్ని అరెస్ట్ చేశారు, కోర్టుకు తీసుకొని వెళ్ళారు, శిక్ష విధించబడింది, మీకు మరణ శిక్ష ఖాయమని చెప్పారు. అయినా కూడా ఆయన ఏమైనా టెన్షన్ పడ్డాడా? హాయిగా ఉన్నాడు. పిలాతు ముందు ధైర్యంగా ఉన్నాడు. పిలాతు అంటున్నాడు, ఏదైనా చెప్పు, నిన్ను విడిపిస్తా, నీకు విడుదల కలిగిస్తా, నేను నిన్ను విడిపించాలనుకుంటున్నానంటే పైనుండి అధికారం ఇవ్వబడితే తప్ప నీకు అధికారము బా ఏం దేవుడండి అసలు, నువ్వేం నన్ను చేసేది? నేను నా ప్రాణాన్ని పెట్టగలను, నా ప్రాణాన్ని మరలా తీసుకోగలనని కూడా చెప్పాడు యేసు ప్రభు వారు మాత్రమే. చప్పట్లు కొడదాం యేసు ప్రభుకి స్తోత్రం. ఈ చప్పట్లే ఆరాధన ఈరోజు, క్రిస్మస్ ఆరాధన. చప్పట్లు కొడదాం, దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ప్రాణం పెట్టగలడంట, ప్రాణాన్ని. ఏమి కాన్ఫిడెంట్ లెవెల్స్ మనకెందుకు లేదు అలాగా? మనం ఎందుకు మిస్ అయిపోతున్నాము? మనకెందుకు సమాధానం లేదు? కారణం ఒక్కటే, మనకి సహవాసం లేదు కాబట్టి దేవుడితో. ఇదే మెయిన్ పాయింట్. మనకి సమాధానం ఎందుకు లేదు, ధైర్యం ఎందుకు లేదు అంటే మనకి దేవుడితో సహవాసం లేదు కాబట్టి. మనకి సహవాసం లోకంతో ఉంది, ఫోన్తో ఉంది, టీవీలతో ఉంది, సీరియళ్ళతో ఉంది, జబర్దస్తులతో ఉంది, పాపాలతో ఉన్నాయి. ఎవరితో లేదు? దేవుడితో సహవాసం లేదు మనకి. దేవుడితో పట్టుమని 10 నిమిషాలు కూడా కూర్చునేటువంటి సమయం మన దగ్గర లేదు.
కానీ యేసు ప్రభు ఎంటైర్ లైఫ్ గమనించండి, నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి అంటూనే ఉంటాడు ఆయన. రాత్రి అయితే చాలు అరణ్యంలోకి వెళ్ళిపోతాడు. రాత్రంతా ప్రార్థన చేసుకొని ఆయన తెల్లవారుజామున మందిరానికి వస్తే, ఆ వీధుల్లోకి వస్తే, ఆయన చొక్కా తాకితే చాలు తీరని రోగాలు కూడా మాయమైపోవాల్సిందే. చప్పట్లు కొడదాం, దేవుడికే కదా. హల్లెలూయా కూడా చెప్దాం, హల్లెలూయా. రాస్తారు బైబిల్లో, ప్రభావం ఆయనలో నుండి బయలు వెళ్తూ ఉంటుందంట. ఎందుకంటే రాత్రంతా ఎక్కడున్నాడు చెప్పాలి, ఎక్కడున్నాడు? మనం రాత్రంతా షార్ట్స్, ఏలు కూడా ముద్రలు కూడా పడతలే చాలామందికి, అరిగిపోయింది ఏలు. ఫోను నొక్కి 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 ఎక్కడ కూడా ఫోన్ ఆపడంలే. అలాంటి వాళ్ళు ఫోన్లు హ్యాంగ్ అయిపోవునుగాక. మీరు మళ్ళా పిలవకపోయినా పర్వాలే, హల్లెలూయా. కొంచెం భయంగా ఉండండి ఆ చర్చిలో. ఇక్కడ కూడా ఎవరు మెసేజ్లు పెట్టారో, ఇక్కడ కూడా నొక్కి నొక్కి ఏలు పోయింది, ముద్రలు పడతలే, పెన్షన్ రావట్లే. చూసి చూసి 40కే కలద్దాలు వచ్చేసి మనకి సహవాసం లేదు దేవుడితో. బిల్లీ గ్రహం గారు ఈ మాట అన్నారు, దేవుడితో మానవులకి యుద్ధం జరుగుతుందంట. మానవుడు దేవుడితో యుద్ధంలో ఉన్నాడు. దేవునికి మనకు యుద్ధం జరుగుతూ ఉంది. దేవుడు వ్యతిరేకంగా ఉన్నాడు, దేవుడు కోపేద్రికంగా ఉన్నాడు, దేవుడు మన పట్ల ఇబ్బందిగా ఉన్నాడు. అందుకే ఆయన శక్తిని పొందుకోలేకపోతున్నాం. ఆయన సమాధానం మనలోకి రాకుండా పాపం అనే గోడ అడ్డుపడిపోయింది సమాధానం. అందుకే యెషయా గ్రంథంలో ఈ యేసు ప్రభు వచ్చి మనకి హ్యాపీనెస్ ఎలా ఇచ్చాడో చెప్తున్నాడు. చూడండి ప్రియులారా, యెషయా గ్రంథము 53వ అధ్యాయం. నేను చూపించే ఒకే ఒక్క వచనం ఇదే. ఇది చదివి నేను ప్రార్థన చేస్తాను. మీరందరూ దీని ద్వారా సమాధానం పొందుకోవడం ఎలాగో గమనిస్తారు. 53 యెషయా గ్రంథం చూడండి. ఆ మాట వచ్చినప్పుడు మీరు కొంచెం గట్టిగా స్తోత్రం అని చెప్పండి. 5వ వచనం చదువుతున్నాను నేను. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడ్డాడు. హ్యాపీ క్రిస్మస్ అంటే ఇదే. మనకి ఎందుకు హ్యాపీ? మన శిక్ష ఆయన తీసుకున్నాడు. తర్వాత మాట చూడండి, మన దోషములను బట్టి నలగొట్టబడెను. ఇది మెయిన్ పాయింట్. మన సమాధానార్థమైన దేందండి? పీస్ చెప్పండి. మనకి సమాధానం రావడానికి దేవుడితో మనకి ప్రశాంతత, శాంతి, విడుదల, క్షమాపణ, మన సమాధానం. మనం సమాధానం పోగొట్టుకున్నాం, మరలా మనకి సమాధానం రావడానికి, ఆ సమాధానం రావడానికి వెల చెల్లించాడు యేసు ప్రభువారు. అదే రాశారు అక్కడ చూడండి, మన సమాధానార్థమైన శిక్ష.
ఏ శిక్ష అండి అది? మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. అతడు పొందిన దెబ్బల చేత మనకి యేసు ప్రభు భూమి మీదకి వచ్చి ఏ సమాధానమైతే మనం కోల్పోయామో, ఏదైతే తండ్రికి మనకి మధ్య అడ్డుగోడ ఉన్నదో, ఆ అడ్డుగోడ తొలగించడానికి ఏ వెల అయితే చెల్లించాలో ఆ వెలంతా చెల్లించి మరలా మనల్ని తండ్రిని కలిపాడు యేసు ప్రభు వారు. చప్పట్లు కొడదాం ఈ గొప్ప దేవుడికి. ఇప్పుడు మరలా మనకి పీస్, ఇప్పుడు మరలా మనకి పరలోకానికి మనకి సమాధానం, సహవాసం, తండ్రితో మనకి ఐక్యపరచబడ్డాం. ఇప్పుడు మనం ఒంటరి కాదు, అనాథ కాదు, మనకి దేవుడు మరలా తోడుగా వచ్చాడు. ఇప్పుడు మనలోకి పరిశుద్ధాత్మ దేవుడు రావడానికి ఇష్టపడుతున్నాడు ఇప్పుడు. ఎందుకంటే ఈ సమాధానాన్ని కోల్పోయిన ఈ శిక్ష అంతా యేసు ప్రభు తీసివేసుకున్నాడు. మరలా మనకి సమాధానాన్ని ఇచ్చాడు తండ్రితో. Where there is a holiness, there is a peace. ఎవరైతే తండ్రితో పవిత్రమైన పరిశుద్ధమైన బంధాన్ని కొనసాగిస్తారో వాళ్ళు గాఢాంధకారపు లోయల్లో కూడా భయపడరు, మరణకరమైన పరిస్థితుల్లో కూడా భయపడరు. ఎందుకంటే వాళ్ళలో ఉన్న దేవుడు లోకంలో ఉన్న రోగం కంటే గొప్పవాడు. నమ్ముతున్న వాళ్ళు హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా చెప్పండి. నాలో ఉన్నవాడు లోకంలో ఉన్న బాధ కంటే, అనారోగ్యం కంటే, దయ్యాల కంటే, బీపీల కంటే, షుగర్ల కంటే, వేటి కంటే కూడా గొప్పవాడా కాదా? ఆయన నీలో ఉండటానికి యేసయ్య నీ హృదయాన్ని కడిగి వెళ్ళాడు. నువ్వు మళ్ళా హృదయాన్ని పాపంగా చేసుకుంటే there is no peace. Where there is a no holiness, there is a no peace. ఎక్కడ పరిశుద్ధమైన హృదయం ఉంటుందో ఆ హృదయంలో దేవుడు ఉంటాడు. దేవుడు ఉంట హృదయాన్నే హ్యాపీ క్రిస్మస్ అంటారు. దేవుడు హృదయంలో ఉంటే అది హ్యాపీ క్రిస్మస్. చెప్పండి, దేవుడు హృదయంలో ఉంటే అది, దేవుడి కొరకు శ్రమ పడ్డానికి ఇష్టపడితే అది గుడ్ ఫ్రైడే. దేవుడి కొరకు శ్రమ పడ్డానికి ఇష్టపడితే అది గుడ్ ఫ్రైడే. శ్రమల్లో కూడా అంతవరకు నిలబడితే అది ఈస్టర్. ఇప్పుడు మూడు చెప్పండి, చెప్పరు. దేవుడు మన హృదయంలో ఉంటే అది క్రిస్మస్. దేవుడి కొరకు శ్రమ పడడానికి ఇష్టపడితే అదే గుడ్ ఫ్రైడే. ఆ శ్రమల్లో కూడా అంతవరకు నిలబడితే ఈస్టర్. హృదయంలో లేకుండా హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ చెప్పుకొని, శ్రమ పడకుండా మనం గుడ్ ఫ్రైడేలో 7 మాటలు చెప్పుకొని అంతవరకు నిలబడకుండా పునరుద్ధానం గురించి మాట్లాడడం వ్యర్థం. ప్రియులారా, ముగిస్తున్న లాస్ట్ బట్ not least, ఒకసారి మీ హృదయాన్ని చెక్ చేసుకోండి. దేవుడు ఉన్నాడా లేడా లోపల? ఆయన ఉండేది హృదయంలోనే.
దేవుడు ఉండాలని ఇష్టపడేది ఈ రోజుల్లో హృదయంలోనే. మన హృదయములో దేవుడికే మొదటి స్థానం ఉండును గాక, ఆయనకే ప్రాముఖ్యతనిచ్చుదుము గాక. ఎవరినైతే ఎక్కువ ఇష్టపడతారో వాళ్ళతోనే ఎక్కువ ఉండడానికి ఇష్టపడతారు. ఈ చిల్డ్రన్స్ పార్కు అలాంటి పార్కుల దగ్గరికి వెళ్తే ఈ ప్రేమ పావురాలు అనబడేటువంటి మనుషులు ఉదయం గేటు తెరవక ముందే వెళ్ళి గేటు బలవంతంగా తెరిపించుకొని చెట్టు చూసుకొని కూర్చొని శనక్కాయలు తింటూ సాయంత్రం అయిపోయిన తర్వాత వాచ్మెన్ వచ్చి తరిమేస్తుంటే అప్పుడే సాయంత్రం అయిపోయిందా అంటారు. ఎందుకంటే వాళ్ళిద్దరు హృదయాల్లో ఒకరి మీద ఒకరికి మాట్లాడుతూనే ఉంటారు. ఫోన్లో చెమట వస్తుంది, హ్యాంగ్ చెవు నొప్పి వచ్చినా మాట్లాడుతూనే ఉంటారు. కానీ అదేంటో క్రైస్తవులు 5 నిమిషాలు మోకరించి ప్రేమగల తండ్రి స్తోత్రం ఆయన అవలేదు, అయిపోయే టైం ఇంకా గంట అయిపోయినట్టు 5 నిమిషాలు కూడా మనసు ఉండదు. ఎందుకంటే ప్రేమ లేదు కాబట్టి. ఆది కాండంలో ఒక మాట ఉంటుంది, యాకోబు రాహేలును ప్రేమించిన కాబట్టి అతడికి 7 సంవత్సరములు పాలేరు పని చేసినను కొద్ది దినములుగానే ఉండినాయంట. 7 సంవత్సరాలు కుర్చీలో కూర్చున్న జాబు కాదు, గొర్రెలు మేపే పని కూడా 7 నిమిషాలుగా అనిపించిందంట మనోడికి. ఎందుకంటే ఏముంది లోపల రాహేలు మీద. మరి మనకెందుకు 10 నిమిషాలకే మోకాళ్ళ నొప్పులు, అమ్మ ఈ ప్రార్థన మేము చేయలేము పాస్టర్ గారు మీరు చేయండి మా కోసం. ప్రేమ లేదు. ఎవరి మీద అడగండి, ప్రభు నీ మీద నాకు ప్రేమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రేమిస్తే ప్రాణం ఇవ్వాలనిపిస్తుంది. ఈ ఉదయం ముగిస్తున్నా నేను, మీరందరూ సమాధానంగా ఉందురుగాక. దైవజనుడిగా దేవుని బిడ్డగా నా చేతులెత్తి ఆశీర్వదిస్తున్నా. ఎన్ని రోజులు ఎన్ని బాధలు పడ్డారో నాకు తెలియదు, ఎంత దిగులు పడ్డారో, భయపడ్డారో. ఈ రోజు నుండి మీరు ఏ కష్టంలోనైనా, శ్రమలోనైనా, ఇబ్బందులోనైనా, ఇంట్లో ఎంత గొడవున్నా లోపల పీస్ మీకు ఉండునుగాక. అలా ఉండగలడానికి ఏకైక మార్గం దేవుడితో సహవాసం. ఎక్కువ సమయం దేవుడికి ఇవ్వండి. హృదయంలో దేవుడు ఉండేటట్టు చూసుకోండి. దేవుణ్ణి దూరం చేసేది ఏదైనా హృదయంలో ఉంటే దాన్ని తీసివేసుకోండి. ఎందుకంటే దేవుడు నీ హృదయాన్ని కోరుకుంటున్నాడు. ఈ ఉదయం నా హృదయం దేవుడికి అన్నోళ్ళు నిలబడండి, ప్రార్థన చేస్తా మీకోసం. తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కోళ్ళు, అన్నోళ్ళు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయం నా హృదయం దేవుడికే. నిజమేనా? ఈ రోజు నుండి మీ హృదయాలు దేవుడికి ఇస్తే మీ హృదయం కలవరపడదు ఇంకా. హల్లెలూయా. ఎంత ధైర్యంగా ఉంటుందో మీకు. ఎన్ని శ్రమలున్నా మీ గుండెల్లో ఆనందాన్ని ఎవ్వరూ తీయలేరు. ఎందుకంటే లోపల దేవుడు ఉంటాడు. చిన్న ప్రార్థన చేస్తా మీకోసం.
ప్రేమ కలిగిన తండ్రి, నిజమే, మేము సంతోషంగా లేం. ఆనందించుడి, మరలా చెప్పుతున్నాం, ప్రభువునందు ఆనందించండి అని బైబిల్ సెలవిచ్చింది. ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ 24 అవర్స్. కానీ మాకు ఎల్లప్పుడూ సంతోషం లేదు. ఎప్పుడు ఏ గొడవ జరుగుతుందో అని భయం, నిద్ర కూడా సరిగా లేదు. ఈ అనారోగ్యం ఏం చేస్తుందో, ఈ అప్పులోళ్ళు ఏం చేస్తారో, ఈ సమస్య ఏం చేస్తుందో. ప్రభువా, ఈ భయానికి కారణం మీరు నాలో లేకపోవడమే. ఇప్పుడే నా హృదయంలోనికి రమ్మని ఆహ్వానిస్తున్నాను నాయన. క్షమించండి, పశ్చాత్తాపడుతున్నా, నన్ను మన్నించండి. మీకు స్థానం లేదు, మీతో సమయం గడపలేకపోయా, మీతో సహవాసం కోల్పోయా, ఒకప్పుడు బాగానే ఉన్నా, ఇప్పుడు బిజీ అయిపోయా, అందుకే అన్నిటికీ భయపడుతున్నా. నాకు మీరు కావాలి ప్రభువా, దయచేసి నా హృదయంలోనికి రండి, నా హృదయంలో మీరు ఉండండి. మీకు నచ్చంది ఏది ఉందో దాన్ని ఇప్పుడే తీసివేసుకుంటున్నా ప్రభువా, క్షమించండి, క్షమించండి. మీరు నాతో ఉండండి, మా ఇంట్లో ఉండండి, నా హృదయంలో పుట్టండి, నా హృదయంలో మరలా పుట్టండి. ఇక ఎన్నడూ మిమ్మల్ని దూరం చేసుకోను. మీరు నా హృదయంలో ఉన్నారన్న ఆనందం నాకు కావాలి. లోకం ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వలేవు, ఉద్యోగాలు ఇవ్వలేవు, పిల్లలు ఇవ్వలేరు, బంధువులు ఇవ్వలేరు. నువ్వు ఇచ్చే ఆనందం శాశ్వతమైనది. నీ సమాధానం అది నిత్యము ఉండేది. అట్టి శాంతితో నన్ను నింపమని ఈ ఉదయం మరలా నాలోకి వచ్చినందుకు వందనాలు తెలియచేసుకుంటూ యేసు నామముని ప్రార్థన అడిగి పొంది ఉన్నాము తండ్రి. కూర్చుందాం, హ్యాపీ క్రిస్మస్ చెప్పుకుంటూ. Happy happy Christmas. మీ అందరికీ మరొకసారి వందనాలు. కమిటీ మెంబర్స్కి హృదయ